ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అది గురించి నేను చెప్పాలండి. నిన్న జరిగిన మూమెంట్ చాలా గూస్ బంప్స్ వచ్చిందండి. ఎందుకంటే చాలా ఆ మ్యాజిక్ మూమెంట్ అండి, అది మ్యాజికల్ మూమెంట్. అది నాకు చెప్పడం వాయిస్ వాయిస్ చెప్పడానికి మాట రాలేదు.
తమిళ్లో చెప్పి ట్రాన్స్లేట్ చేసి.
అది అలే నాకు ఆన్సర్ అది అందుకోసం కాదు, ఆ ఎక్స్ప్రెషన్ నేను ఏం ఫీల్ అయ్యానో అనేది మీరు ఆ వీడియో చూస్తే ఫేస్ లో తెలిసిపోతుంది. అది మాటతో ఆ అయ్యో అయ్యో సార్ నాకు అది అంత అది ఒక ఒక మ్యాజికల్ మూమెంట్ అండి.
కూడా ప్లెజెంట్.
అది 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 అలా బ్లాసమ్ అయింది అంతే అక్కడ.
కళ్యాణ్ గారు మాట్లాడుతూ.
ఆ?
యాక్టర్ ఫెంటాస్టిక్ డైరెక్టర్, డైరెక్షన్ మానేసారు, మళ్ళీ చేయాలి అని చెప్పి అడిగారు.
అవును, అదే అది కూడా చెప్పారు కదా, కానీ ఆయనకి యాక్టింగ్ ఇష్టం అని నా గురించి తెలుసు బాబుకి సార్. బట్ ఆయన అది ఏంటింటి మ్యాజిక్, ఆయన మాట్లాడడం, క్రౌడ్ అందరూ ఆయన ప్రేమకు అలా కనెక్ట్ అయిపోవడం. ఆ చరణ్ గారి గురించి సార్ ఎంత ప్రేమగా చెప్పారంటే, సార్ మా పవన్ గారితో ఒక మంచితనం ఏంటంటే, చరణ్ గారు అన్న కొడుకున్నందు కాబట్టి మంచిగా చెప్పరు. అదే చెప్పారు కదా, నాకు చరణ్ అంటే ఇష్టం, మీరు కూడా మీరు ఇష్టం అన్నారు కదా, ఈక్వల్ గా చెప్పారు. అది అదే అదే అలాగే నా కూడా ఎవరైనా ఆయనకి పని మీద ఎవరైనా సిన్సియర్గా ఉండిపోయి సిన్సియర్గా జెన్యున్గా ఉంటే ఆయన గుండెల్లో ప్లేస్ దొరుకుతుంది అంతే. అది చరణ్ గారు కానీ, ఎస్జే సూర్య కానీ, ఆడియన్స్ కానీ, ప్రేక్షకులు కానీ అందరికీ సేమ్ ఆయన.